ఓం హరిహరాయ నమః. భగవద్బంధువులందరికీ శుభస్వాగతం. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యం అందలి పంచవింశతి అధ్యాయ. కార్తీక పురాణం ఇరవై ఐదవ రోజు పారాయణం. ఈ అధ్యాయంలో దూర్వాసుడు అంబరీషుడిని శపించడం గురించి, దూర్వాసుడిని సుదర్శన చక్రం వెంబడించడం గురించి తెలుసుకుందాం. శాస్త్ర పండితులు అంబరీషునితో, ఓ అంబరీష, నీ పూర్వజన్మలో చేసిన కొంచెం పాపం వల్ల నీకు ఈ అనర్థం వచ్చింది. నువ్వే దీర్ఘంగా ఆలోచించి నీకు ఏది అనిపిస్తే ఆ విధంగా చెయ్యి, మాకు సెలవు ఇప్పించు అని పలికారు. అంత అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా నిశ్చితాభిప్రాయం వినండి. ద్వాదశి నిష్టను విడుచుట కన్నా విప్రశాపము అధికమైంది. నేను ద్వాదశిని విడవజాలను, భోజనము కూడా చేయను, జలపానము అంటే నీటిని మాత్రమే తాగుతాను. జలపానము చేస్తే భోజనము తినడంతో సరికాదు అని మీలాంటి పెద్దలు చెప్పడం వల్ల విన్నాను. కాబట్టి నేను జలపానము చేయుట వలన బ్రాహ్మణుడిని అవమానపరచుట కాదు, ద్వాదశిని విడుచుట కాదు. కాబట్టి జలపానము చేస్తాను అంటూ నీటిని తాగుతున్న సమయంలో దూర్వాసుడు స్నాన జప తపాదులు పూర్తి చేసుకుని అంబరీషుడిని చూసి మహారౌద్రాకారుడై కళ్ళ వెంట నిప్పులు కక్కుతూ, ఓరీ మధాందా, నన్ను భోజనానికి రమ్మని పిలిచి నేను లేకుండా నీవీ పని చేయడమేమిటి? ఎంత నిర్లక్ష్యం, ఎంత దుర్మార్గం, ఎంతటి ధర్మ పరిత్యాగివి! అతిథికి అన్నం పెడతానని ఆశ చూపి పెట్టకుండా తాను తింటే మలభక్షకుడు అవుతావు. నీవు భోజనానికి బదులు జలపానం చేశావు, అది భోజనంతో సమానమే. నువ్వు నమ్మకద్రోహివి, కాబట్టి నీవు శ్రీహరి భక్తుడు ఎలా అవుతావు? శ్రీహరి బ్రాహ్మణ అవమానమును సహించడు. మమ్మల్ని అవమానించుట శ్రీహరిని అవమానించుటే అవుతుంది. నీ వంటి హరినిందాపరుడు మరొకడు లేడు. నీవు మహాభక్తుడు అన్న అతిగర్వంతో ఉన్నావు. ఆ గర్వంతోనే నువ్వు నన్ను అవమానపరిచావు. అంబరీష, నువ్వు ఏ విధంగా పవిత్ర రాజకుటుంబంలో పుట్టావు? నీ వంశానికే కళంకం తెచ్చావు కదా అని కోపంతో నోటికి వచ్చినట్లు దూర్వాసుడు మాట్లాడాడు.
అంబరీషుడు ముని కోపానికి గడగడగడా వణుకుతూ ముకుళిత హస్తాలతో ఈ విధంగా పలికాడు. ఓ మహానుభావా, నేను ధర్మహీనుడను. నా అజ్ఞానంతో నేను ఈ పని చేశాను. నన్ను రక్షించు. బ్రాహ్మణులకు శాంతం ప్రధానం. మీరు తపోధనులు, దయాదాక్షిణ్యాలు కలవారు కాబట్టి నన్ను కాపాడండి అంటూ దూర్వాస మహాముని పాదాలపై అంబరీషుడు పడ్డాడు. దయాశూన్యుడైన దూర్వాసుడు అంబరీషుడిని ఎడంకాలితో తన్ని, దోషికి శాపం ఇవ్వకుండా ఉండకూడదు కనుక నిన్ను శపిస్తున్నాను. నువ్వు మొదటి జన్మలో చేపగా, రెండో జన్మలో తాబేలుగా, మూడో జన్మలో వరాహంగా, నాల్గవ జన్మలో సింహంగా, ఐదో జన్మలో వామనుడిగా, ఆరో జన్మలో క్రూరుడైన బ్రాహ్మణుడిగా, ఏడవ జన్మలో మూఢుడైన రాజుగా, ఎనిమిదవ జన్మలో రాజ్యము కానీ సింహాసనము కానీ లేని రాజుగా, తొమ్మిదో జన్మలో పాషాండ మతస్థుడిగా, పదవ జన్మలో పాపబుద్ధి గల దయలేని బ్రాహ్మణుడిగా పుట్టెదవుగాక అని వెనక ముందు ఆలోచించకుండా దూర్వాస మహాముని అంబరీషుడిని శపించాడు. ఇంకా కోపం తగ్గనందున మరలా శపించుటకు సిద్ధపడుతుండగా సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపం వృధా కాకూడదని, తన భక్తునికి ఏ అపాయము కలగకూడదని అంబరీషును హృదయంలో ప్రవేశించి, ఓ మునివర్య, ఆ విధంగానే మీ శాపమును అనుభవిస్తాను, ఇంకా కోపించవద్దని ప్రాధేయపడ్డాడు. అయినా మరలా దుర్వాసుడు కోపంతో శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రాన్ని అడ్డుపెట్టాడు. ఆ సుదర్శన చక్రం కోటి సూర్య ప్రభాసితమై అగ్నిజ్వాలలతో దుర్వాసుని పైకి వెళ్ళింది. అంత దుర్వాసుడు ఆ చక్రం తనను మసిచేస్తుందని తలచి ప్రాణాలపై ఆశతో అక్కడ నుండి పరుగులు పెట్టాడు. మహాతేజస్సుతో ఆ సుదర్శన చక్రం దూర్వాసుని వెంటపడింది. దూర్వాసుడు భూలోకంలో ఉన్న మహామునులందరి దగ్గరకు వెళ్ళి తనను కాపాడమని వేడుకొన్నాడు. ఆ పని తాము చేయలేమని చెప్పారు. దేవలోకానికి వెళ్ళి దేవేంద్రుడిని, బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుడిని, కైలాసానికి వెళ్ళి సాక్షాత్తు పరమేశ్వరుడిని తనను కాపాడమని ప్రార్థించాడు. ముక్కోపి అయిన దుర్వాసుడిని ఆ సుదర్శన చక్రం బారి నుండి ఎవ్వరూ కాపాడలేకపోయారు. అంత దుర్వాసుడు శ్రీహరిని శరణు వేరడం గురించి తర్వాత అధ్యాయంలో తెలుసుకుందాం. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యం అందలి పంచవింశతి అధ్యాయ.
ఇది కార్తీక పురాణం ఇరవై ఐదవ రోజు పారాయణం. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోస్య హృదయం శివః. స్వరార్చన డాక్టర్ S R S Kolluri. ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి ఆధ్యాత్మిక పరిమళాలు గల వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. హరిహరార్పణమస్తు. స్వస్తి.